సీతాఫలం ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. సీతాఫలంలో విటమిన్లు, ఖనిజాలు సమృద్ధిగా ఉంటాయి. ఇవి శరీరానికి ఎన్నో విధాలుగా ఉపయోగపడతాయి. జీర్ణక్రియకు సహాయపడుతుంది, రోగనిరోధక శక్తి పెంచుతుంది, గుండె ఆరోగ్యానికి మంచిది, చర్మ సంరక్షణకు మంచిది. షుగర్ దీంట్లో బాగా ఉంటుంది కానీ కాబట్టి డయాబెటిక్ వాళ్ళు తినొద్దు అనుకుంటారు. కానీ దీంట్లో తక్కువ గ్లైసీమిక్ ఇండెక్స్ కలిగి ఉంటుంది కాబట్టి షుగర్ ఉన్నోళ్ళు కూడా లైట్గా అంటే మితంగా తినొచ్చు. కంటి చూపుకి మంచిది. విటమిన్ ఏ ఉంటుంది, కంటి చూపును మెరుగుపరుస్తుంది. సీతాఫలంలో కాల్షియం ఉంటుంది, ఎముకలను బలంగా ఉంచుతుంది. చాలా ఎనర్జీ సోర్స్ అండి ఇది. ముందే పడిన వర్షాల వల్ల మా ఇంట్లో చెట్లకి చూసారా, జూన్ నెలలోనే ప్రతి చెట్టుకి నిండా కాయలు వచ్చేసాయి. దీనిలో సి విటమిన్తో పాటు బి, కే విటమిన్లు, ప్రోటీన్లు, కాల్షియం, ఫాస్ఫరస్, మెగ్నీషియం, పొటాషియం ఇన్ని పుష్కలంగా ఉంటాయండి. దీంట్లో ఉండే బి సిక్స్ కడుపుబ్బరం, అజీర్తి, అల్సర్ వంటి సమస్యల నుంచి విముక్తి కలిగిస్తుందంట. పీసీఓఎస్ ఉన్న వారిలో హార్మోన్ల వల్ల అలసట, మూడ్ స్వింగ్స్, చికాకు, నీరసం ఉంటాయి కదా. దీనిలో ఉండే ఐరన్ వల్ల ఈ సమస్యలు దూరం చేస్తుందంట. పీసీఓఎస్ వారు ఈ పండు తీసుకోవడం మంచిదే. అలాగే ఫర్టిలిటీ రేటు కూడా పెంచుతుందంటండి. తర్వాత దీంట్లో ఉండే ఫైబర్ ప్రెగ్నెంట్ లేడీస్లో ఉండే మలబద్ధకాన్ని తగ్గించడంతో పాటు యాంట్ వికారం, వాంతులు వంటివి కూడా రాకుండా హెల్ప్ చేస్తుంది. అలాగే దీంట్లో ఫ్లేవనాయిడ్స్ బాగా ఉంటాయంట. అంటే క్యాన్సర్ ప్రమాదాన్ని కూడా తగ్గిస్తాయని అన్నమాటే. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కదా అని బాగా తినేసామనుకోండి, మెదడి ఆరోగ్యాన్ని కూడా దెబ్బతిని తీస్తుందంటండోయ్. పార్కిన్సన్స్ దాన్ని కూడా ప్రేరేపిస్తుంది. అలాగే బరువు పెరిగి ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో ఏ ఫ్రూట్నైనా మితంగా తింటూ ఎంజాయ్ చేయడమే. ఇంతకీ ఈ పండుకి ఆ పేరు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయండి.